ఓం శాంతి. మురళీ తారీఖు ఏప్రిల్ 20, 2025, ఆదివారం. అవ్యక్త బాప్దాదా గారి revise murli. Murli revise date 18/1/2005. Murli సారము: సెకండులో దేహభావం నుండి ముక్తులుగా అయి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి మరియు మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతలుగా అవ్వండి. ఈరోజు బాప్ దాదా నలువైపులా ఉన్న లక్కీ మరియు లవ్లీ పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ స్నేహంలో లీనమై ఉన్నారు. ఈ పరమాత్మ స్నేహం అనేది అలౌకిక స్నేహం. ఈ స్నేహమే పిల్లలను తండ్రికి చెందిన వారిగా చేసింది. స్నేహమే సహజంగా విజయులుగా చేసింది. ఈరోజు అమృత వేళ నుండి నలువైపులా ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరూ తమ స్నేహం యొక్క మాలను తండ్రికి ధరింపచేశారు. ఎందుకంటే ఈ పరమాత్మ ప్రేమ ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేస్తుందని పిల్లలకు తెలుసు. స్నేహం యొక్క అనుభూతి అనేకమైన పరమాత్మ ఖజానాలకు యజమానిగా చేస్తుంది. అంతేకాక పరమాత్మ ఖజానాలన్నిటి గోల్డెన్ తాళం చెవిని తండ్రి తన పిల్లలందరికీ ఇచ్చారు. తెలుసు కదా ఆ గోల్డెన్ తాళం చెవి ఏది? ఆ గోల్డెన్ తాళం చెవి మేరా బాబా. మేరా బాబా అని అన్నారు మరియు సర్వ ఖజానాలకు అధికారులుగా అయిపోయారు. సర్వ ప్రాప్తుల అధికారంతో సంపన్నంగా అయిపోయారు. సర్వశక్తులతో సమర్థంగా అయిపోయారు. మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలుగా అయిపోయారు. ఇలాంటి సంపన్న ఆత్మల మనస్సు నుండి ఏ పాట వెలువడుతుంది? బ్రాహ్మణులైన మా ఖజానాలో అప్రాప్తి వస్తువేదీ లేదు అనే పాట వెలువడుతుంది. ఈ రోజును స్మృతి దినమని అంటారు. ఈరోజు పిల్లలందరికీ విశేషంగా ఆది దేవుడైన బ్రహ్మబాబా ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. బ్రహ్మబాబా పిల్లలైన మిమ్మల్ని చూసి హర్షిస్తూ ఉంటారు. ఎందుకు?
బ్రాహ్మణ పిల్లలు ప్రతి ఒక్కరూ కోట్లలో కొంతమంది అయినా భాగ్యశాలి పిల్లలు. మీ భాగ్యం గురించి తెలుసు కదా. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తున్న భాగ్య సితారను చూసి హర్షితమవుతున్నారు. ఈనాటి స్మృతి దినాన విశేషంగా బాప్దాదా విశ్వసేవ యొక్క బాధ్యతా కిరీటాన్ని పిల్లలకు అర్పించారు. కనుక ఈ స్మృతి దినం పిల్లలైన మీకు రాజ్య తిలకాన్ని దిద్దిన రోజు. పిల్లలకు విశేషంగా సాకార స్వరూపంలో విల్ పవర్స్ను వీలునామా చేసిన రోజు. సన్ షోస్ ఫాదర్ అనే నానుడిని సాకారం చేసిన రోజు. పిల్లలు నిమిత్తంగా అయ్యి నిస్వార్థంగా చేస్తున్న విశ్వసేవను చూసి బాప్దాదా సంతోషిస్తారు. బాప్దాదా చేయించేవారిగా అయ్యి చేసేటటువంటి పిల్లల ప్రతి అడుగును చూసి సంతోషిస్తారు. ఎందుకంటే సేవలో సఫలతకు విశేషమైన ఆధారం చేయించే తండ్రి చేసే ఆత్మనైన నా ద్వారా చేయిస్తున్నారు. ఆత్మనైన నేను నిమిత్తం. ఎందుకంటే నిమిత్త భావం ద్వారా నిరహంకార స్థితి స్వతహాగానే వచ్చేస్తుంది. నేను అనే భావన ఏదైతే దేహ భావంలోకి తీసుకొస్తుందో అది నిర్మాణ భావం ద్వారా స్వతహాగానే సమాప్తమైపోతుంది. ఈ బ్రాహ్మణ జీవితంలో దేహభావం యొక్క నేను అనేదే విఘ్నరూపంగా అవుతుంది. చేయించేవారు చేయిస్తున్నారు, నేను నిమిత్తంగా చేసేవారిగా అయి చేస్తున్నాను అని భావించినప్పుడు సహజంగానే దేహాభిమానం నుండి ముక్తులుగా అయిపోతారు. స్నేహానికి రిటర్న్గా ఇప్పుడు మిమ్మల్ని మీరు టర్న్ చేసుకోండి, పరివర్తన చేసుకోండి. ఇప్పుడు స్టేజ్ పైన మీ సంపన్న స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. అచ్చా, నలువైపులా ఉన్న స్నేహి లవ్లీన్ ఆత్మలకు సదా దయాహృదయులుగా అయి ప్రతి ఆత్మను దుఃఖము అశాంతి నుండి ముక్తులుగా చేసే శ్రేష్ఠ ఆత్మలకు సదా తమ మనస్సు బుద్ధి సంస్కారాలను కంట్రోలింగ్ శక్తి ద్వారా కంట్రోల్లో ఉంచుకునే మహావీర ఆత్మలకు సదా సంగమయుగ జీవన్ముక్త స్థితిని అనుభవం చేసే తండ్రి సమాన ఆత్మలకు బాప్దాదా యొక్క పదమారెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: అందరికీ స్థిరమైన స్థానాన్ని ఇచ్చే రహం దిల్ అనగా దయాహృదయుడైన తండ్రి యొక్క పిల్లలు రహం దిల్ భవ. వివరణ: రహం దిల్ తండ్రి యొక్క రహం దిల్ పిల్లలు ఎవరినైనా బికారీ రూపంలో చూసినప్పుడు ఈ ఆత్మకు కూడా స్థిరమైన స్థానం లభించాలి, వీరికి కూడా కళ్యాణం జరగాలి అని వారికి దయ కలుగుతుంది. వారి సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి తండ్రి పరిచయాన్ని తప్పకుండా ఇస్తారు. ఎలాగైతే ఎవరైనా ఇంటికొచ్చినప్పుడు మొదట వారిని నీరు తాగుతారా అని అడుగుతారో, ఒకవేళ అలాగే వెళ్ళిపోతే అది మంచిది కాదని భావిస్తారు. అలాగే ఎవరు మీ సంపర్కంలోకి వచ్చినా వారికి తండ్రి పరిచయం అనే నీటిని తప్పకుండా అడగాలి. అనగా దాత పిల్లలుగా మీరు దాతలుగా అయ్యి ఏదో ఒకటి ఇవ్వండి. తద్వారా వారికి కూడా స్థిరమైన స్థానం లభించాలి. స్లోగన్: యథార్థమైన వైరాగ్య వృత్తి యొక్క సహజమైన అర్థము ఎంత అతీతమో అంత ప్రియం, ఎంత న్యారాయో అంత ప్యారా. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. నేటి పాయింట్: నేను మరియు నా బాబా అనే స్మృతిలో కంబైన్డ్గా ఉంటే మాయాజీతులుగా అయిపోతారు. చేసి చేయించేవారు అనే పదంలో తండ్రి మరియు పిల్లలు ఇరువురు కంబైన్డ్గా ఉన్నారు. చేతులు పిల్లలవి, పని తండ్రిది. చేతులు ముందుకు చాచే బంగారు అవకాశం పిల్లలకే లభిస్తుంది. కానీ చేయించేవారు చేయిస్తున్నారు అని అనుభవం అవుతుంది. నిమిత్తంగా చేసి నడిపిస్తున్నారు అనే శబ్దమే సదా మనస్సు నుండి వెలువడుతుంది. అచ్చా, ఓం శాంతి.